రాజా అశోక్ బాబు ఎన్నికల కురుక్షేత్రంలో ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య వైపు నిలిచారు. జనసేన నేతగా ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య గెలుపు కోసం ఎన్నికల రణరంగంలో రాజా అశోక్ బాబు కాలు మోపారు. తుని టౌన్ కొండవారిపేట నుంచి మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ఎన్నికల శంఖారావం పూరించారు.
అశోక్ బాబు రంగంలోకి దిగారు. తొలి రోజునే జన ప్రభంజనం సృష్టించారు. బుల్లిబాబు గారి మనవడు వచ్చాడు. అడుగడుగునా జనం నీరాజనాలు పట్టారు. జనసేన కండువా వేసుకుని తుని పట్టణ ఎన్నిక శంఖారావాన్ని కొండవారిపేట నుంచి పూరించిన అశోక్ బాబు ఓటర్లను నేరుగా కలుసుకుని సంక్షేమ పథకాల మాటున జగన్ ప్రభుత్వం ప్రజల నెత్తిన శటగోపం పెడుతున్న వైనాన్ని వివరించారు.
పక్క వెళ్ళిపోయింది. నేను ఎలా వస్తాను?
చేంజ్ నువ్వేది నువ్వేది
మీరు లోపలికి వెళ్ళాలి. మరి మీకు మాట రావాలి కదా.
ఏమి మొన్న ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఎంత వస్తాయి?
అది మీకు లెటర్ రాసుకున్నాం, అప్పుడు తెచ్చుకుంటారు.
అసలు అసలు మీ వడ్డీ ఎంత పడుతుంది?
అది ఇంకా చెప్పలేదు.
మీ గ్రూప్ పేషెంటా మీరు? మీ పొదుపు ఎంత ఉందో మీకు తెలుసా? లక్ష రూపాయలు. అందులోంచి ఏమైనా తగ్గిందా పెరిగిందా?
తగ్గలేదు సార్, తీసుకుంటామని అన్నారు.
మరి వడ్డీ వాయిదాలు పెరిగాయా?
ఆ పావుల ఒకటి పడ్డాయన్నారు సార్.
అది కాదమ్మా, వాయిదాలు పెరిగాయా?
వాయిదాలు ఏం పెరగలేదు.
నువ్వు ఎన్ని వాయిదాలు కట్టాలా?
నేను ఇంకా ఇంకో సంవత్సరం కట్టాలి సార్.
ఎన్ని సంవత్సరం వాయిదాలు పెరిగాయా తగ్గాయా?
ఇంకో సంవత్సరం తగ్గి ఉన్నాయి సార్.
కానీ నువ్వు వాయిదాకి ఎంత కడుతున్నాము?
నాలుగు వేలు సార్. నాలుగు వేలకు ఒక వంద.
నాలుగు వేలు. అందులో వడ్డీ ఎంత పోతుంది?
వడ్డీ ఎంత పోతుందో తెలియదు కదా సార్.
అసలు తీరిపోతున్నా సార్, మళ్ళీ ఇంకా అదే పో- లెక్కలోనే వడ్డీ కడుతున్నాం కదా.
లెక్కల్లోనే పడుతుంది.
ఆ, ఆ, తప్పే సార్.
మరి అది మరి అది తప్పే కదా.
మరి
మరి మీరు ఏం గ్రహించారు? మీరు నీ కష్టార్జితం నీ డబ్బు పోతుంది, నా జేబులోంచి పోదు, ఆవిడ జేబులోంచి పోదు, ఆవిడ జేబులోంచి పోదు.
ఇప్పుడు మనం ఎక్కడన్నా తెచ్చుకుంటే
పూలో నాలో చేసుకొని తినో తినకో నువ్వు సంపాదించిన రూపాయి అన్యాయంగా అక్రమంగా పోతుందంటే డ్వాక్రా సంఘాలు ఆలోచించండి.
నేను ఎలా వెళ్ళిపోతాను సార్?
కదా.
పద్దెనిమిది వేలు వచ్చింది, ఐదు వేలు వచ్చింది
ఇచ్చేస్తాం.
చాలా తప్పు జరుగుతున్నాయి.
అవి తెచ్చి ఇచ్చాను.
ఎందుకంటే మీరు ఓటు వేసినా వేయకపోయినా జీవితాలు పాడేది మీరు.
నేను తెచ్చానా? ఇలా పట్టుకుని మాట్లాడు. ఆ బిస్కెట్ల ప్యాకెట్లు అంటే ఇచ్చే
మాకేం మాకైతే ఏం చింపి మేము ఎందుకు వచ్చే రోడ్డు మీదకి? మాకేం కావాలా? ఏం అవసరం లేదు, అవసరం లేదు, మాకు అన్నీ ఉన్నాయి. కానీ అన్యాయం జరిగిపోతుంది. ఈ డ్వాక్రా సంఘాల్లో ఎంత మోసం జరుగుతుందో. అలా కదమ్మా, నీకు నీ బోన్ ఉంది కదా, నీ బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, నువ్వెవరైనా కిరాణా కొట్టుకెళ్ళి నీ నీ అకౌంట్లో ఫోన్పేలోనో గూగుల్ పేలోనో పది రూపాయలు కొట్టి నేను కొడితే నా అకౌంట్లో పది రూపాయలు పలానా వాడికి వెళ్ళిందని వస్తుందా మెసేజ్? ఏ నీ డబ్బులు పడితే ఎందుకు రావట్లేదు మెసేజ్? బట్టి రావాలి కదా. మరి ఎక్కడ పడలేదు. నీ డబ్బులు అంటే నీకు ఇస్తున్నారు. ఇరవై వాయిదాలు ముప్పై వాయిదాలు చేస్తున్నారు, ముప్పై నుంచి ముప్పై ఐదు వాయిదాలు చేస్తున్నారు. కేవలం మీలాంటి అమాయకులతో ఆడుకుంటున్నారు. ఇదంతా ఎస్సీ కులస్తులే కదా. ఎస్సీ కార్పొరేషన్ అంటూ ఉండేది కదా పూర్వం, సబ్సిడీ లోన్ వచ్చి కదా. నువ్వు కూరగాయలు కొట్టేసుకున్నా, కిరాణా కొట్టేసుకున్నా, గిన్నెలు కొట్టేసుకున్నా, సబ్సిడీ బ్యాంకులోకి వెళ్తే బ్యాంకులో లక్ష రూపాయలు తీసుకుంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా పదివేలు పదిహేను వేలు వచ్చింది కదా, సబ్సిడీ వచ్చిందా లేదా? మరి వాళ్ళు వస్తుందా? నీకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇస్తున్నారా చెప్పండి. ఎంతసేపు నీకు రెండు వేలు ఇచ్చాను, ఒక వెయ్యి ఇచ్చాను, పెన్షన్ ఇచ్చాను, అది ఇచ్చాను చెప్తున్నాడు తప్ప ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఏమయ్యాయి? ఎస్సీ కార్పొరేషన్
నేను వచ్చానని తల ఊపడం కాదు, నిజం తెలుసుకోండి, నిర్భయంగా ఓటు వెయ్యండి అని కోరారు. మీ జీవితాల్లో వెలుగు నింపేందుకు విద్యా మేధావి యనమల దివ్య కంకణం కట్టుకున్నారు. అందుకే నేను వచ్చాను, సైకిల్కు ఓటేసి యువతేజం యనమల దివ్యను గెలిపించండి అంటూ తనదైన శైలిలో రాజా అశోక్ బాబు ఇంటింటా ప్రచారం నిర్వహించారు.
అశోక్ వచ్చారు బాగోదు చెప్పకపోతే అని కాదు, నీకేమైనా అభిమానం ఉంటే, నీకైనా మా మీద డౌట్ ఉంటే, ఈ పార్టీ మీద డౌట్ ఉంటే చెప్తే దానికి వివరణ కూడా చెప్తాను. ఏం చేస్తున్నావు బాబు? ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు? టెన్త్ అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు? ఉద్యోగం సంపాదించాలి కదా, ప్రభుత్వ ఉద్యోగమా, ప్రైవేట్ ఉద్యోగమా, లేకపోతే నువ్వు ఒక ఎస్సీ కులస్తుడిగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నీ కాలు మీద నిలబడడానికి లోన్ తెచ్చుకోవడానికి ట్రై చేయాలి కదా. ఇవాళ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఉన్నాయా? సబ్సిడీ లోన్లు ఉన్నాయా? ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు ఉన్నాయా? ఏమైనా ఎస్సీ సప్లాన్ ఏమైంది? ఎస్టీ సప్లాన్ ఏమైంది? ఎందుకంటే ఇవన్నీ నేను చెప్తాను, నేను ఎమ్మెల్యే చేశాను కాబట్టి నాకు చట్టం తెలుసు కాబట్టి ఆ చట్టాన్ని మేమే చేసాం కాబట్టి మాకు తెలుసు. మరి అన్నీ పోయి ఏదో పదిహేను వేలు ఇస్తున్నాడు, మూడు వేలు ఇస్తున్నాడు.
మరోవైపు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి ప్రజల కష్టాలను అడిగి తెలుసుకుంటూ టీడీపీ జనసేన అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నా కొడుకు చనిపోయాడన్నయ్య.
పెళ్ళిగాను పెళ్ళిగాను పిల్లడు
అసలు ఎవరు కూడా చేశారు, ఎక్కడ ఓదార్పు నాకు ఎవరు కూడా ఇవ్వలేదు, సరైన వైద్యం అందలేదు, ఏమి కూడా జరగలేదు నాకు.
హ్మ్. ప్రభుత్వాన్ని నమ్ముకునేటప్పుడు ఇలాంటివన్నీ వాళ్ళు చెయ్యాలి.
అదమ్మా,
ఎవరు రాని
డాక్టర్లు కూడా ఆ టైంలో పట్టించుకోలేదమ్మా. అసలు ప్రభుత్వమే నాకు నచ్చలేదు అసలు.
అవునమ్మా.
అంత దారుణంగా చనిపోయాడు నా కొడుకు.
అవును. ఎంత వయసు? చిన్న వయసు వాడు.
చిన్న వయసు అమ్మా, చిన్న వయసు పాపం పిల్లడు.
ఎంత నేను మందు మెడిసిన్ తీసుకున్న, ట్రీట్మెంట్ తీసుకున్న బతుకుతాడు కూడా.
లేదమ్మా, వైద్యం లేదు, మెడిసిన్ లేదు, ఎక్కడికైనా వెళ్ళడానికి ప్రయాణానికి వాహనాలు లేవు, ఏమీ లేకుండా మాకు అంత అలాగా అయిపోయిందమ్మా. కానీ కరోనా లేకపోతే ఏదో వచ్చి చనిపోయినా నాకు బాధ లేదు, కానీ చేతులారా నా కొడుకు నేను చంపేసుకున్నాను.
ఆ! వైద్యం అందక పోయాడండి. లేదు లేదు తల్లి, బాధపడకు తల్లి.
అమ్మా ఈసారి గవర్నమెంట్ అమ్మా, ఆ ఆ బాబుకి పెడదాం అమ్మా, ఆ బాబుకి ఎలా చూడమ్మా, ఆ బాబుకి డబ్బులు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం
ఈసారి అలా ఏదైనా గవర్నమెంట్ మీకు బాగా చేస్తుంది.
ఎంతమంది వచ్చారు కానీ ఎవరికి చెప్పుకోలేదమ్మా.
అమ్మా. అలా కాదు అమ్మా, ఏంటి
నా ప్రభుత్వం రావాలమ్మా, నిజంగా నా ప్రభుత్వం రావాలి.
తప్పకుండా తల్లి. లేదమ్మా, నీ బాధ మేము ఎవరం తీర్చలేం, కానీ మంచి రోజులు వస్తాయి, మీకు మంచి చేస్తాం. ఏ అవసరమైనా ఇప్పుడు దివ్య మేడం గారైనా ఉదయ్ శ్రీనివాస్ గారైనా మంచి చేసేవాళ్లే వాళ్ళిద్దరును.
ఇప్పుడు మన గవర్నమెంట్ అమ్మా, అప్పులో గవర్నమెంట్ మనకి నా నాలుగు లక్షల రూపాయలు వచ్చిన మా బాబుకి, అంటే వయసు ఉన్న పిల్లడికి.
ప్రతి ఒక్కరి కష్టం కూడా గ్రహించి వాళ్ళకి కష్టం కావాలన్నది ఏదైనా వైద్యం సరైన అందలేదని తను బాధ కదా.
అంటే గవర్నమెంట్ మనకి.
రండి అమ్మా.